Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో ఏంటంటే, నేను నార్మల్గా అయితే మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ లేదంటే ఒక్కొక్కసారి సెవెన్ థర్టీ కూడా అయిపోయేది పడుకొని లేచినప్పటికి. నేను ఇంకా ఫైవ్ థర్టీకి లెగద్దామని చెప్పి అయితే అనుకున్నాను. ఈ వీడియో అయితే ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ అనమాట. ఆ రోజు నుంచి అయితే ఫైవ్ థర్టీకి లెగిసాను. నాకు ఫైవ్ థర్టీకి లెగడం వల్ల ఎన్ని పనులు నేను ఎక్స్ట్రా చేసుకోగలిగానా, అలానే సెవెన్కి లెగిసినప్పటికి ఫైవ్ థర్టీకి లెగిసినప్పటికి ఎంత డిఫరెన్స్ నాకు అనిపించిందో ఈరోజు వీడియోలో అయితే చూపించాను. ఈ వీడియోని అయితే కంటిన్యూస్గా చూసేయండి. ఇక్కడ టైం అయితే చూస్తున్నారు కదా, ఫైవ్ థర్టీ నైన్ అయ్యింది ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్. నేను ఫైవ్ థర్టీకే లేచాను, కాకపోతే బ్రష్ అది చేసి మీకు టైం చూపించినప్పటికైతే ఫైవ్ థర్టీ నైన్ అయ్యింది. తర్వాత ఇల్లు అది క్లీన్ చేసుకున్నాను. ఇల్లు అది క్లీన్ చేసుకున్న తర్వాత అయితే స్నానం అది చేసి వచ్చిన తర్వాత మనం డైలీ ఇంట్లో దీపం అయితే పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పి ఇక్కడ పూజ సామాన్లు అయితే తోముతున్నాను. నేనైతే పూజ సామాన్లని చింతపండు అలానే మొక్కలకు వేసుకునే మట్టి ఉంటుంది కదా, దాంతోనే తోముతాను. ఇదైతే ఎర్రమట్టి అనమాట. నార్మల్గా అయితే మొక్కల్లో వేసుకునే నల్ల మట్టి కానీ ఏది ఉంటే ఆ మొక్క ఆ మట్టితోనే తోమేస్తాను చింతపండు వేసి. ఇవి కూడా బాగానే వస్తాయి. నేను ఎప్పుడు పితాంబరి అవైతే యూజ్ చేయలేదు. ఇప్పుడైతే ఈ పితాంబరి అవి ఇవి వచ్చాయి కానీ పూర్వం మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళైతే ఈ విధంగా చింతపండు లేదంటే బూడిద, కట్టెల పొయ్యి మీద బూడిద, ఇసుక, మట్టి వీటితోటే తోమేవాళ్ళు సామాన్లు అవి. నార్మల్గా మనం వండుకున్న సామాన్లు కూడా వీటితోటే తోమేవాళ్ళు. మా అమ్మ వాళ్ళు ఇప్పటికి కూడా మా ఇంటి దగ్గర కట్టెల పొయ్యి అది పెడతారు కనుక ఇప్పటికి కూడా బూడి బూడిద ఇసుక మట్టితోనే తోముతారు దేవుడి సామాన్లు అవి. ఇక్కడ దేవుడి సామాన్లు అయితే తోమేశాను. ఇవి మీకు కడిగేసి అయితే చూపిస్తాను చూడండి. ఇవైతే పెద్ద నల్లగా అయితే అయిపోవు, ఎందుకని మనం డైలీ ఇంటి దగ్గర పూజ చేసుకుని డైలీ తోముతాం కనుక పెద్ద నల్లగా అయితే ఏటి ఉండవు ఇవి. చూస్తున్నారు కదా, కొద్దిగా మెరిసినట్టు వస్తాయి అన్నమాట డైలీ తోముతాం కనుక. చూడండి, కొద్దిగా మెరిసినట్టు అయితే వచ్చాయి కదా. నేనైతే ఇదే విధంగా డైలీ తోముతాను అనమాట. ఇంక ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత అయితే నార్మల్ మనం పొడి క్లాత్తో ఒకసారి తుడుచుకున్నామంటే వాటర్ డ్రాప్స్ లాగా ఉండిపోతే అవి మచ్చల్లాగా అయిపోయి నల్లగా అయిపోతాయి అనమాట. పొడి క్లాత్తో అవి తుడిసేస్తే నీట్గా ఉంటాయి నెక్స్ట్ డే కూడా. నేను ఇక్కడ ఈ విధంగా పొడి క్లాత్తో అయితే తుడిసేస్తాను. తుడిసేసి ఇంకా దీపం పెట్టుకోవడమే మనము. ఇంక ఇక్కడ బ్లూ కలర్ పూలు అయితే ఉన్నాయి కదా బయట ఒక చెట్టు, ఇంకా పూజకైతే ఈ పూలే అనమాట. మందార చెట్లు అవి ఏవి లేవు కనుక ఈ చుట్టుపక్కల కూడా ఎక్కడ లేవు పూల చెట్లు అవేటి. బయట మార్కెట్లో కూడా ఇక్కడ పూలు అవేవి పూజకి దొరకవు అనమాట. తొలి ఒడిశాలో ఉండేటప్పుడు అయితే డైలీ పూల ఆవిడైతే వచ్చేవాళ్ళు మార్నింగు, డైలీ తీసుకొని లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఉండేవన్నమాట. ఇక్కడ పూలకైతే కొద్దిగా ఇబ్బందే. ఇంక ఈ బ్లూ కలర్ పూలు ఉన్నాయి కదా, వీటితోనే ఇంకా పూజ అయితే చేసేస్తాను. ఇంకా వీడియోని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడ మీరు ముందు వీడియో చూసుంటే అక్కడైతే ఈ విధంగా దేవుడి పూజ దీపం అది అయితే టేబుల్ మీద పెట్టి అయితే చేసుకునేదాన్ని. ఇక్కడైతే ఈ విధంగా గోడకైతే ఈ విధంగా ఎల్బెన్స్ అవి కొట్టేసి అయితే ఒక చెక్కదైతే పెట్టేశాము. పెట్టేసి ఈ విధంగా అయితే దేవుడిది అయితే పెట్టుకున్నాను. అది టేబుల్ కొద్దిగా కదిలేది, అలానే మా బాబు చిన్నాడు కనుక అది లాగేసేవాడు అనమాట. ఆ దీపం పెట్టినప్పుడల్లా భయం వేసేది పడిపోద్ది ఏంటని చెప్పి, లాగేస్తాడేమో అని చెప్పి, అందుకని చెప్పి ఆ టేబుల్ అయితే తీసాము. తీసి ఈ విధంగా ఎల్బెన్స్ అయితే పెట్టేసి అయితే చెక్క అయితే పెట్టేశాము. ఇంకా ముందుకి ఇది ఎక్స్ట్రాగా ఉన్నాయన్నమాట ఎల్బెన్స్ పెట్టిన ఐరన్వి, అవి కవర్ చేయడానికి ఆ తోరణాలు అవి దూరంగా పెట్టుకునేవి అక్కడైతే పెట్టేశాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇక్కడ పూజ అయితే అయిపోయింది. పూజ అదే అయినప్పటికైతే టైం చూస్తున్నారు కదా, సిక్స్ థర్టీ ఫోర్ అయితే అయ్యింది. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత అయితే మా దగ్గర చిన్న అక్వేరియం అయితే ఉందన్నమాట. ఇందులో రెండు చేపలు ఉండేవి కొనేటప్పుడు, ఒక చేప అయితే చనిపోయింది, ఒక్కటే ఉంది. ఇంక ఇక్కడ దానికి ఫుడ్ అయితే వేశాను. అది పైన ఇలాగా మనం చూస్తే అవి తినట్లేదు అనమాట, కిందకి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పి నేను ఫోను సైడ్కి పెట్టాను. సైడ్కి పెట్టగానే చూడండి అందుకుంటుంది, అవన్నీ మీదకి వచ్చి అందుకొని మళ్ళీ తీసుకొని వెళ్ళిపోయింది అనమాట. ఇంకా టీలు అవి చేసుకొని అయితే తాగేసాము. టీ అయితే అయినప్పటికైతే సెవెన్ ఫిఫ్టీన్ ఇలా అయ్యింది. ఇంకా సే టైం ఉంది కదా అని చెప్పి అయితే ఇక్కడ ఒక basket లాంటిది చేద్దామని చెప్పి అయితే అనుకుని ఇదైతే స్టార్ట్ చేశాను. ఇంకా టిఫిన్ చేయడానికి ఎలాగ టైం ఉందని చెప్పి ఇక్కడ ఈ విధంగా ఒక రైస్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. దీన్ని చూపిస్తాను ఎలా చేశాను ఏంటనేది అయితే చూసేయండి. దీనికోసం ఈ basket కోసం అయితే ఇక్కడ ఒక రైస్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా అటువైపు ఇటువైపు అయితే దారాలు ఉంటాయి కదా, వాటిని తీసి ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి అన్ని సైడ్స్. ఈ విధంగా టూ పీసెస్ లాగా వస్తాయి కదా, దీంట్లో ఒక పీస్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక వేస్ట్ క్లాత్ అయితే తీసుకోవాలి. దీన్ని ఈ విధంగా ఈ ప్యాకెట్ మీద అయితే ఈ విధంగా వేసి అయితే స్టిచ్ చేసుకోవాలి. చుట్టూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రాలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి సైడ్కి ఫోల్డ్ చేసి ఒక కుట్టుకోవాలి. చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇగోండి ఈ విధంగా అయితే చుట్టూ ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఎక్స్ట్రా కొద్దిగా ఉంచుకొని ఫోల్డ్ చేసి ఈ విధంగా అయితే కుట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఓపెన్స్ అటు ఉండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇటువైపు అయితే నేను ఇక్కడ సైడ్లంట ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోర్ ఇంచెస్ అయితే తీసుకొని ఈ విధంగా లైన్లా డ్రా చేసుకొని అయితే దాన్ని ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇటువైపు కూడా అదే విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది నార్మల్గా మనం మిషన్ లేకపోయినా కూడా చేత్తో కుడతారు కదా, ఆ విధంగా అయినా కుట్టుకోవచ్చు. కాకపోతే కొద్దిగా టైం అది ఎక్కువ పడుతుంది అనమాట ఆ విధంగా కుడితే. నేను ఇక్కడైతే మిషన్ ఉంది కనుక దాని మీద ఈ విధంగా స్టిచ్ అయితే చేస్తాను. ఇంక ఈ విధంగా రెండు వైపులు అయితే ఈ విధంగా కట్ చేసుకోండి. ఇది మనం బట్టలు పెట్టుకోవడానికి కానీ లేదంటే కిచెన్లో ఏమైనా పెట్టుకోవడానికి కానీ బాస్కెట్లా చేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పటి నుంచో చేద్దామని చెప్పి ఆ రోజు ఎలాగ మార్నింగ్ తొందరగా లేసాను కదా, టైం ఎక్కువే ఉండేది, అందుకని చెప్పి అయితే టీలు అవి అయిపోయిన తర్వాత అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను సెవెన్ థర్టీకి లెగిస్తే ఇదంతా ఇంకా పనే ఉండేదనమాట. ఇప్పుడు నేను కొద్దిగా ఫైవ్ థర్టీకి లెగడం వల్ల ఈ విధంగా టైం చాలా ఎక్కువ మిగిలింది. ఇంక ఈ విధంగా కట్ చేసిన తర్వాత సైడ్లు అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోండి, అటు ఇటు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ కట్ చేసింది అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనము కట్ చేసింది చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని రెండు వైపులు ఇదే విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రెండు వైపులు స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనము రివర్స్ చేసుకోవడమే. ఇంకా ఇది నేను చేసినప్పటికైతే టైము ఎయిట్ థర్టీ అయ్యిందనమాట. నేను సెవెన్ ట్వంటీ ఈ టైంకి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీ అయ్యిందనమాట. బట్టలు అవి పెట్టుకోవడానికి బాగుంటుందని అయితే ఈ విధంగా బాస్కెట్లా అయితే తయారు చేశాను. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో ఏంటనేది. చూస్తున్నారు కదా, బాస్కెట్ లాగా అయితే వచ్చింది. ఇదైతే మనం ఏది కొన్నిదైతే కాదు, ఇంట్లో ఉండే వేస్ట్ క్లాత్ అలానే రైస్ ప్యాకెట్తో వచ్చే ఆ ప్యాకెట్తో అయితే చేసాము. నేనైతే ఏదైనా బట్టలు అవి పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి అయితే చేశాను. మీరు చిన్న సైజులో కావాలనుకుంటే ఆ ప్యాకెట్ ఏదైతే తీసుకున్నామో దానికి ఆఫ్గా చేసి కూడా చేసుకుంటే చిన్న సైజులో వస్తుంది అనమాట. ఇదే విధంగా ఆఫ్ కట్ చేసి చేసుకోవాలి, అప్పుడు మనకు చిన్న సైజులో వస్తుంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. నేను ఇక్కడైతే దీంట్లో బెడ్షీట్స్ అవి ఉంటాయి కదా ఎక్స్ట్రావి, డోర్ కర్టన్స్ అవి అవి అయితే పెడుతున్నాను.
మీరు కావాలంటే సైడు బెల్ట్స్లా పెడతారు కదా, ఆ విధంగా కూడా కావాలంటే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే ఈ బాస్కెట్కి అయితే పెట్టలేదు, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే పెట్టుకోవచ్చు మీరు బెల్ట్స్ లాగా. ఇంక ఇక్కడ టిఫిన్ అది అయిపోయింది అనమాట. బాస్కెట్ కుట్టిన తర్వాత ఎయిట్ థర్టీ అయ్యింది బాస్కెట్ కుట్టినప్పటికి. అది అయిపోయిన తర్వాత టిఫిన్ అది అయ్యిందనమాట. టిఫిన్ అది అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అవి ఉంటే బట్టలు అవి ఉతికేసి ఇంకా ఇక్కడ ఆరబెట్టాను అనమాట. టైం అయితే అప్పుడు కరెక్ట్గా టెన్ థర్టీ ఇలా అయ్యింది ఆ బట్టలు అవి ఉతికినప్పటికి. బట్టలు అయితే వాషింగ్ మిషన్ కాదండి, నార్మల్గా చేత్తో ఉతుక్కున్నవే. ఇంకా బట్టలు అవి ఉతికేసిన తర్వాత అయితే ఇంకా వంట అది ప్రిపేర్ చేద్దామని చెప్పి ఒకవైపు వంట చేస్తూ ఇంకో బాస్కెట్ అయితే కుట్టాను. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఒకవైపు వంట చేస్తూ అయితే ఈ విధంగా ఇంకొక సైజ్ ఇంకొకటి అయితే ఇదే విధంగా కుట్టాను అనమాట. కాకపోతే వీటికి బెల్ట్స్లా పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్ట్స్లా పెట్టయితే ఈ విధంగా ఇంకొక బాస్కెట్ అయితే కుట్టాను. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నేను నార్మల్గా సెవెన్ థర్టీ ఈ టైంకి లెగిసేటప్పుడు అయితే ఇంకా నేను లెగిసి బ్రష్లు, స్నానాలు, ఇల్లు తోడడం అవి ఇవి చేసి ఇంకా అవన్నీ అయినప్పటికీ మళ్ళీ టిఫిన్కి రెడీ అయిపోయాము. టిఫిన్ అయినప్పుడు మళ్ళీ వంట అనమాట మధ్యాహ్నంకి. ఇలా పని మీద పని గ్యాపే ఉండేది కాదు. ఇప్పుడు ఫైవ్ థర్టీకి లెగడం వల్ల కొద్దిగా పనులు అవి తొందరగా అయ్యాయి, ఎక్స్ట్రా టైం కూడా ఎక్కువ కలిసి వచ్చినట్టుంది. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే చికెన్ కర్రీ అలానే రసం రైస్ అయితే పెట్టేశాను. ఆ వంట కూడా అయిపోయిందనమాట. ఒకవైపు బాస్కెట్ కుడుతూనే వంట చేస్తూ బాస్కెట్ అయితే కుట్టేశాను. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి. వీడియోని అయితే చివరి వరకు చూసి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా నా వీ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. ఇంకా ఇదే అండి ఈరోజుటి video. Thank you for watching. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Bye bye, see you on next video.